స్థానికత సమస్యతో రాష్ట్రంలో ప్రవేశాల కౌన్సెలింగ్ నిలిచిపోయింది. అమరావతి, ఈనాడు, స్థానిక, స్థానికేతర కోటా అమలుకు సంబంధించి హైకోర్టులో కేసు పెండింగులో ఉండటంతో రాష్ట్రవ్యాప్తంగా అన్ని ప్రవేశాల కౌన్సెలింగ్ నిలిచిపోయింది. ఆయా కోర్సుల ప్రవేశానికి ముందు నాలుగేళ్లలో కనీసం ఒక సంవత్సరం బయట రాష్ట్రంలో చదివినా స్థానికేతరులుగా పరిగణించేలా ప్రభుత్వం గత మే నెలలో ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వులపై తెలంగాణలో ఇంటర్ చదివిన పలువురు విద్యార్థులు హైకోర్టును ఆశ్రయించడంతో ఏపీసెట్ సహా అన్ని ఉమ్మడి ప్రవేశ పరీక్షల కౌన్సెలింగ్ నిలిచిపోయింది. స్థానికత అంశంపై తీర్పు వచ్చిన తర్వాతే ప్రవేశాల ప్రక్రియను చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. ఉన్నత విద్యా మండలి ఇంజనీరింగ్ తరగతులు ఈ నెల నాలుగో తేదీ నుంచి ప్రారంభించేందుకు అకడమిక్ కేలెండర్ విడుదల చేసినా రెండో విడత కౌన్సెలింగ్ వాయిదా పడటంతో కొత్త విద్యార్థులు చేరిన తర్వాతే పాఠాలు ప్రారంభించాలనే ఉద్దేశంతో కొన్ని కళాశాలలు ఇంకా తరగతులు మొదలుపెట్టలేదు. ఈ కాలంలో ప్రాథమిక అంశాలపై అవగాహన తరగతులు మాత్రమే నిర్వహిస్తున్నారు. డిగ్రీ తరగతులు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభించాలని షెడ్యూల్ ఉన్నప్పటికీ స్థానికత సమస్య కారణంగా తరగతుల ప్రారంభంపై అనిశ్చితి నెలకొంది. పీజీ ఈసెట్లో భాగంగా ఎంటెక్ కౌన్సెలింగ్ ప్రారంభించినా మధ్యలోనే నిలిపివేయాల్సి వచ్చింది. బోధన రుసుములు చెల్లించలేదన్న కారణంతో ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు కొన్ని రోజుల పాటు సర్టిఫికెట్ల జారీని నిలిపివేశాయి. ప్రభుత్వ ఆదేశాల తర్వాత సర్టిఫికెట్లు ఇచ్చినా ఇప్పుడు స్థానికత అంశం కారణంగా మళ్లీ కౌన్సెలింగ్ ఆగిపోయింది. ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల కోసం నిర్వహించే ఐసెట్ కౌన్సెలింగ్లో మొదటి విడత పూర్తయినా రెండో విడత వాయిదా పడింది. బీఫార్మసీ, ఎంఫార్మసీ కోర్సుల ప్రవేశాలకు ఫార్మసీ కౌన్సిల్ అనుమతులు రాకపోవడంతో ఈ అడ్మిషన్లు చేపట్టలేదు. బీఈడ్ ప్రవేశాల కోసం నిర్వహించే ఎడ్సెట్ కౌన్సెలింగ్కి ఎన్సీటీఈ అనుమతులు రావాల్సి ఉంది. ఇవి వచ్చిన తర్వాతే ప్రవేశాల ప్రక్రియ కొనసాగనుంది.